ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కలియుగం ప్రారంభమైన 10,000 సంవత్సరాల తరువాత స్త్రీ పురుషులందరి యొక్క ఎత్తు పూర్తిగా తగ్గిపోయి కేవలం పొట్టివారిగానే జీవిస్తారు. అదేవిధంగా గద అని పిలిచే వ్యాధి ద్వారా ప్రజలందరూ పీడింపబడుతూ అల్పాయుషులుగా జీవిస్తారు. అసలు యవ్వనమే ఎక్కడా కనిపించదు. అందరూ 20 ఏళ్లకే వృద్ధులైపోతారు. 8 ఏళ్లకే స్త్రీలు రజస్వలై గర్భవతులవుతారు. తరువాత సంవత్సరానికే ప్రసవించి 16 ఏళ్లకే ముసలివాళ్లుగా మారిపోతారు. భర్తతో పిల్లలతో ఆనందంగా జీవించే స్త్రీలు చాలా అరుదుగా కనిపిస్తారు. ఎక్కువ మంది స్త్రీలు గొడ్రాలుగానే మిగిలిపోతారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు నిస్సంకోచంగా వారికి పుట్టిన ఆడపిల్లలను అమ్ముకుని జీవిస్తారు. దేశాన్ని పాలించే రాజుల్లో గాని నాయకుల్లో గాని వీరత్వం, క్షేత్రధర్మం 1% కూడా కనిపించదు. ప్రజలందరూ ప్రభుత్వాలు విధించే పన్నుల వల్ల అధికమైన బాధలు అనుభవిస్తారు. భారతదేశంలో ఉన్న నదులు, తటాకాలు, సరస్సులు, చెరువులు పూర్తిగా నీరు లేకుండా ఎండిపోయి కనిపిస్తాయి. కోటి మందిలో ఒక్కడు కూడా పుణ్యాత్ముడు కనిపించడు. బాలబాలికలు కూడా కుట్రలు కుతంత్రాలతో నికృష్ట జీవితం గడుపుతారు. ఎక్కడ చూసినా మోసానికి సంబంధించిన వార్తలు మాత్రమే వినిపిస్తాయి. ఇది కలియుగ ప్రభావం. శ్రీమాత్రే నమః.